మనమంతా దేవుళ్ళమని పత్రిగారు గుర్తించారు. అప్పటిదాకా దేవుళ్ళమని మనకెవరికి కూడా తెలియదు. ఫస్ట్ నేనైతే my dear master, my dear friends, my dear masters, my dear gods అనేప్పుడు సార్ గాడ్స్ అంటున్నాడు ఏందామా అనుకునేది. మరి నిజంగా మనలో ఉన్న దేవుణ్ణి గుర్తింప చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో మందిని, కొన్ని కోటాను కోట్ల మందిని మొత్తం దేవుళ్ళను భావాన్ని కలిగింపజేస్తూ ఇది ఒక మహా ప్రళయంలాగా, మహా ప్రవాహంలాగా ఇది అంచెలంచెలుగా అన్ని దేశాల్లో కూడా ప్రబలుతూ ముందుకు వెళ్తూ ఉంది. మరి పత్రి గారు ప్రస్తుతం మనకు భౌతికంగా లేరు, కానీ అందరిలో పత్రి గారు చేరి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ముందుకు తీసుకువెళ్తున్నారు. వారి అనుకున్నటువంటి కళ 2095 నాటికి ఈ భూమండలం అంతా కూడా మొత్తం ధ్యానులుగా, శాకాహారులుగా మారాలనేటువంటి సంకల్పం అది నెరవేరుతుందని చెప్పేసి, అది ఎంతో దూరం లేదు, ఖచ్చితంగా అవుతున్నటువంటి నమ్మకం నాకు కలిగింది. మరి చూడండి, టాయిలెట్స్ క్లీనింగ్, మొత్తం స్వీపింగ్, ఎవ్రీథింగ్, అన్ని పనులు, వంటలు అన్ని ఎలా అంటే గంటన్నర సేపట్లో ఒక మిలిటరీ లాగా టకటక అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ, అంటే ఇక్కడ ఏం కనిపించింది అంటే ఒక యూనిటీ మనది. నేను ఆదినారాయణ సార్తోని మాట్లాడుతూ, సార్ ఫస్ట్ మీరు తీసుకోండి, తినడం విషయంలో మీరు తీసుకోండి సార్ అంటే, లేదు లేదు మీరు తినండి అని అన్నారు. లేదు సార్ మీరు నాకు అతిథులు మాకు అని చెప్పి అంటే మమ్మల్ని దూరం పెట్టేస్తున్నారా? అతిథులం కాదు ఆత్మీయులం, మనమంతా ఒక్కటే, ఇది మనది అనేటువంటి భావం. సార్ అట్లానే కాదు సార్, నేను ఆవుదే, మనంతా ఆత్మీయులమే, కానీ నేను ఇక్కడ ప్రజెంట్ మీరు అతిథులుగా నేను భావిస్తున్నాను అని చెప్పేసి అన్నాను. నిజంగా ఆ మాట నాది తప్పుగా అనిపించింది. ఎందుకంటే మనం చేసే పని ఇదంతా కూడా మనది. ఇక్కడ ఎవరో చూడండి, శ్రీధర్ సార్ మొత్తం దీనికి సెక్రటరీ గారు. నేనైతే నిజంగా ఫోటోలు తీసి మా గ్రూప్లో పెట్టేస్తున్నాను రోజు కూడా. సారు కూరగాయలు కట్ చేయడం, అన్ని పనులు చేయడం, కింద కూర్చొని ఏ పనులు కూడా. చూడండి, ఇక్కడ హోదా అనేది కాదు, సేవ. మీ అందరినీ చూస్తే నిజంగా ఎవరికి వాళ్ళు ఒక మిషన్ లాగా మన శరీరంలో సార్ బాడీ గురించి మొత్తం చెప్పారు, అవయవాల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా ఎవరి పనులు వాళ్ళు చెప్పాలని లేకుండా, అలా మా వాళ్ళకు కూడా మేము కూడా అలా కావాలని చెప్పేసి మీ దాన్ని నిదర్శనంగా తీసుకుని, నాది అనేటువంటి అహం అనేది లేదు. అది లేనప్పుడే మనము ఆత్మ శరీరంగా భావిస్తాం. కాబట్టి అది నేర్చుకోవాల్సింది మా దగ్గర ఉంది. సూర్యాపేట నుంచి కూడా ఒక 10 మంది దాకా శిక్షణ అటెండ్ అవుతారనుకున్నాము. ఒక నలుగురు ఐదుగురు మాత్రమే శిక్షణకు అయ్యారు. సరే, వారి వారి యొక్క వ్యక్తిగత కారణాలని తెలియదు. ఈ రోజు చూసిన తర్వాత మన మాస్టర్ల యొక్క సలహాల మేరకు ప్రతి ఆదివారం కూడా మధ్యాహ్నం 2 నుంచి 4 గంటలకు క్లోజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఆల్రెడీ మార్చి రౌండ్ మాస్టర్ ఏమంటే ఇస్తాము, మీరు నిర్వహించండి నిరంతరంగా. ఇది అద్భుతమైన పిరమిడ్. మరి దీని యొక్క ఎనర్జీస్ ఇంకా పెంపొందింప చేయాలి. మనకు ఒక మాట కూడా ఉంది, పత్రి గారు ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఇది ఆధ్యాత్మిక కేంద్రం అవుతుంది అని చెప్పారు. సూర్యాపేట పిరమిడ్ అనేది ఆధ్యాత్మిక కేంద్రం అవుతుంది అన్నారు. ఆ వైపు అడుగులు పడాలని ఆల్రెడీ పడ్డాయని చెప్పేసి మేము భావిస్తూ, మరి ఇంకా ముందు ముందుకు వారి యొక్క సలహాల మేరకు మేము అన్ని కూడా ముందు ముందు కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తామని చెప్పేసి అంటున్నాను. ఇలాంటి ప్రోగ్రాంలు, వర్క్ షాపులు కూడా నిర్వహిస్తాము. ప్రతి నెల ఒకటి మెగా క్లాసు, మూడేమో మామూలు మాస్టర్లతో అనుకున్నాము. అలా కాదు, కనీసం 2 మెగా క్లాసులు పెట్టి మిగతా 2 కూడా చేయాలని అమావాస్య, పౌర్ణమి విధానాలు, రేపు మహాశివరాత్రి కూడా ఆల్రెడీ బుక్ చేసుకోవడం అనేది జరిగింది. సుబ్బారావు గారి ద్వారా ఆ రోజు సాయంత్రం 4 గంటల నుంచి నైట్ మొత్తం కూడా నిర్వహిస్తామని, గొప్ప కార్యక్రమాన్ని అద్భుతంగా చేయాలని. మా సూర్యాపేటలో భక్తి యోగంలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కానీ ధ్యాన యోగం, ధ్యానం ఉంది తెలుసు, ధ్యానము విలువ తెలుసు, కానీ ధ్యానంలోకి రావడానికి కొంచెం వాళ్ళు ఇంకా సమయం ఉందేమో అని మేము భావిస్తున్నాం. సర్వ ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నాం. అసలు ఈ హాలు సరిపోకుండా ఉండాలనేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి భావిస్తున్నాం. ఆ వైపు మా యొక్క ప్రయత్నం చేస్తున్నాము. మా అంటే మేమేం లేదండి, పైనటువంటి పత్రి గారే మాకు జరపని నడిపిస్తున్నారు. మీ నిమిత్త మాత్రమే. అన్ని పనులు కూడా మాకు ఆలోచనలు వస్తున్నాయి, అలా ముందుకు వెళ్తున్నాం, చేస్తున్నాం. మరి ఈ యొక్క శుభ పరిమాణానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు.
ఇక్కడ జరిగే క్లాసులు చాలా అద్భుతంగా ఉందండి. ఈ క్లాసు ఇది మనము గ్లోబల్ యూనివర్సిటీ అంటే ఇక్కడ ఎవరు పిహెచ్డీలు బయట చేసే పిహెచ్డీలు పనికిరావు, ఏ కోర్సు పనికిరాదండి. డాక్టర్ పనికిరాడు, యాక్టర్ పనికిరాడు, ఎవ్వరు పనికిరారు. ఈ గ్లోబల్ యూనివర్సిటీలో ఇది మన మాస్టర్ డిగ్రీ తీసుకుంటే అన్నిటికంటే బెస్ట్. జన్మ రాహిత్య స్థితి ఒకటి, సేవ ఒకటి. ఈ మాస్టర్లో మాస్టర్ కావాలండి మనం. భౌతికంగా ఉండే మాస్టర్ అవసరం లేదండి. అది గడ్డి పోసతో సమానం అనిపిస్తుంది. ఇది ఇందాక ఆచార్య అది కోర్సు ఎంత అద్భుతంగా ఉందంటే, మేడం వాళ్ళు కండక్ట్ చేస్తుంటే, రోజు క్లాసులు చెప్తుంటే మీ చిన్నపిల్లలాగా వినడం, కూర్చోవడం, ఎప్పుడో స్కూల్ పోయిన రోజులు గుర్తొస్తున్నాయి. 8 గంటలు కూర్చోవడం, మధ్యలో లేచిపోవడం, మళ్ళీ రావడం. అసలు ఏంటి మనం చిన్నపిల్లలాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్ తీసుకొని పోయి పుస్తకాలు నోట్సులు రాసుకున్నట్టే ఉంది. ఆ జీవితం మళ్ళీ గుర్తొస్తుంది. ఎప్పుడో చదువుకున్న వాళ్ళం మళ్ళీ స్కూల్కి రావాలని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి మేడం ఎగ్జామ్ పెడతారంటే ప్రిపేర్ కావాలి భయం, ఏం రాయాలో, ఇందులో ఫెయిల్ అవుతావా పాస్ అవుతావా, పాస్ అయితే ఓకే, ఫెయిల్ అయితే ఇంత పెద్దవాళ్ళు ఫెయిల్ అయిన అంటే అందరు నవ్వుతారు కదా, ఏం నేర్చుకున్నావు అంటారు. అసలు ఏంటి పరిస్థితి, రాయాలా వద్దా అనేది ఒక సందిగ్ధం. రాయకుండా ఉంటే మనకి ఎలా తెలుస్తుంది అనేది ఇంకోటి. రాయాలి, మన టాలెంట్ నిరూపించుకోవాలి. అన్నిటికీ ఆయన భగవంతుడే మనకి దారి చూపించి ప్రతిసారి మనకి పరీక్ష పెట్టాడు. ఇందులో మనం పాస్ కావాలి, ఇంకో మెట్టు ఎక్కాలి, ఇంకో మెట్టు ఎక్కాలి. ఆచార్య సర్టిఫికేట్ తీసుకొని ఈ దేశం కాకుండా ఏ దేశమైనా వెళ్ళి ధ్యాన ప్రచారం, మేము ఆచార్యులైనా మేము చేతులుగా అలా చెయ్యాలి. మన సూర్యాపేట పిరమిడ్లైనా మారుమోగిపోవాలి. ఈ ధ్యాన క్లాస్కి అందరూ అటెండ్ కావాలండి ఖచ్చితంగా. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
చేసినటువంటి సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ కీర్తిశేషులు మేడా సత్యనారాయణ గారు, ఆనంద జనార్దన్ గారు ఈ స్థలదాత ముఖ్యంగా వీరు సూర్యాపేటలో 70 నుంచి నివసిస్తున్నారు. ప్రతి సేవా కార్యక్రమం కానీ, ప్రతి దేవాలయాలు కానీ ముందుగా ఉండి చేసేవాళ్ళు ఉంటే చాలు, కానీ వారు పుష్కలంగా ఆర్థిక సహాయం పెద్దలు మేడా సత్యనారాయణ జనార్దన్ గారు. ఈ స్థలం కూడా ఒక 5-6 కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు నిలదొక్కులేకపోవడంతో ఒకనాడు ఏదో ఒక కార్యక్రమం చేపడతారు ఈ స్థలంలోని వాళ్ళ సూచన మేరకు మేము 15 మంది కూర్చొని ముందు స్లాబ్ పడదాం, చిన్న పిల్లల ఆశ బాగుంటుంది, ఈ కార్యక్రమాన్ని మీరు ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే నేను ఎక్కువ ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పారు. అదేవిధంగా దీన్ని మొదలు పెట్టడం జరిగింది. తదుపరి ఆగిపోయింది. మళ్ళా ఎంతోమంది ఈ కార్యక్రమం చేపడదామని చెప్పి దానికి దీనికి వచ్చారు, కానీ మాకు నమ్మకం లేక ఎవరికీ లేదు. మా మిత్రులు తోట సత్యనారాయణ వారి బృందం వాళ్ళందరూ కూడా మేడా సత్యనారాయణ గారిని కలవడం జరిగింది. వారు మా ఎమ్మటే స్పందించి మా 15 మంది కబురు చేయడం జరిగింది. ఎమ్మటే కూడా ఒక వారం రోజులు ఆలోచించి చెప్పమన్నా కూడా లేదు లేదు ఈ కార్యక్రమానికి వెళ్తే వాళ్ళు జయప్రదం చేస్తారని చెప్పి అనుకుని వాళ్ళు చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా వాళ్ళు దీన్ని చాలా అభివృద్ధి చేశారు. సూర్యాపేటలో దాతలు చాలా మంది ఉన్నారు, కానీ చేసేవాళ్ళు తక్కువ, పేరు పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ. కానీ ఇక్కడ పేరు పెట్టుకునే కానీ చేసేవాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు.
అధ్యక్షులు తోట నాగలక్ష్మి అక్క గారికి, వేదిక నుంచి పెద్దలు స్థలదాత పాన్ గారికి, మిగతా వాళ్ళందరికీ నా నమస్కారం. ప్రోగ్రామ్స్ చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇందాక సారు ప్రతి ఆదివారం, నెలలో ఒక ఆదివారం, 2 ఆదివారాలు మెగా క్లాసులు పెట్టాలి మిగతా అన్నారు సారు. 4 ఆదివారాలు కూడా మెగా క్లాసులు పెట్టే ప్రయత్నం చేయాలి. సూర్యాపేట పబ్లిక్ సోమవారం రోజు శివాలయం, మంగళవారం రోజు హనుమంతుని గుడి, బుధవారం రోజు ఇంకో గుడి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి ఎట్లయితే పోతుండ్రో సూర్యాపేట ప్రజల్ని ఆదివారం రోజు ఈ పిరమిడ్కి వచ్చేటట్టు పూర్తిగా ప్రయత్నం చేసి ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి బయట నుంచి, బయట ప్రాంతాల నుంచి వచ్చి క్లాసులు చెప్పే వాళ్ళని ఇంకా ఎక్కువ మందిని తీసుకొచ్చి క్లాసులు చెప్పి దీన్ని మంచిగా జయప్రదం చేయాలని, దానికి మేము సహకరిస్తామని సభాముఖంగా
చేసే వాళ్ళు కావాలి. అది సత్యంగా ధర్మంగా చేసేవాళ్ళు ఉంటే ఇచ్చేవాళ్ళు చాలా మంది కోకొల్లలండి. మేమైతే నిజంగా ఇంత డబ్బు వస్తుందని ఎప్పుడు ఊహించలేదండి. దానం సీన్ సారు దీనికి ధ్యానం సూర్యాపేటను ప్రారంభించిన వారే, వారి ద్వారానే మేమందరం వచ్చాము. కమిటీ మెంబర్లు మేలా సత్యనారాయణ గారు, Sudhakar films production managing director, వారే వ్యవస్థాపకులు స్వర్గీయ. వారు ప్రతిరోజు ఈ నిర్మాణం జరిగేటప్పుడు వస్తూ పోతూ ఫ్యాక్టరీ పోయేటప్పుడు ఇక్కడ వచ్చేవాళ్ళు, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ పక్కనే ఇల్లు చూసేవాళ్ళు. వారు ఉండగానే పూర్తవుతుంది అనుకున్నాం, కానీ వారు కూడా దేహత్యాగం చేశారు. కానీ చాలా సుమారుగా కరెక్ట్ చెప్పలేం, కానీ 20-30 లక్షల వరకు దీనికి వారు సహకారం అందించడం జరిగింది. వారి యొక్క కళ చూడలేకపోయారు దీన్ని. వారి కుమారుని కూడా మేము ఇన్వైట్ చేశాం, కానీ వాళ్ళ పాప వాళ్ళ పెళ్లి వాళ్ళ మేనకోడలు వాళ్ళ ఫంక్షన్ ఉండడం వల్ల రాలేకపోయారు. వారు రారని చెప్పేసి అనుకున్నాం. ఇలా మరి సుమారు 1,50,00,000 మా సీన్ సారు, నేను, మా మేడం నాగమణి మేడం, తర్వాత ప్రసాద్ సార్ వాళ్ళందరూ కలిసి వెళ్ళి, మీరేందే అంతా చిన్నపిల్లలా కనిపిస్తున్నారు, మరి ఇంత కట్టుబడి ఎట్లా చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ 2-3 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయారు, చేయలేకపోయారు. అంటే సార్ జోలె పట్టుకొని భిక్ష పట్టుకునైనా అడుక్కునైనా మేము నిర్మాణం చేస్తామన్నాం. నిజంగా మరి అది తాటికూర పత్రి గారి యొక్క ఆశీస్సులు మాకేం తెలియదు, కానీ 1,30,00,000తోని ఈ నిర్మాణం అద్భుతమైన నిర్మాణం చేయడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా అలా సంకల్పిస్తున్నాం, చేస్తున్నాం, ముందుకు వెళ్ళిపోతున్నాం. మేడం గారు వచ్చి చూసినప్పుడు చాలా దిక్కులు ఉన్నాయి సార్, కానీ టాయిలెట్స్ ఇవన్నీ కూడా లేవు, అవి కొంచెం ఎక్కువ ఉంటే బాగుండని చెప్పేసి అన్నారు. ఓకే మేడం, ప్రొవిజన్ ఉంది, కింద ఒక 2 పైన ఒక 2 అందాము. వాచ్మెన్ రూమ్ కూడా కంప్లీట్ చేసేసి వాచ్మెన్ పైన రూమ్ ఉన్న వాళ్ళు షిఫ్ట్ చేసి చేయడం జరిగింది. అవన్నీ కూడా సంకల్ప బలంతో అలా ముందుకు వెళ్ళిపోతున్నాం, అనేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా తోట సత్యనారాయణ గారిని.
పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ పిరమిడ్ యొక్క విశిష్టతని ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో ఈ అహింస, హింస బాగా పెరిగిపోయిన ఈ తరుణంలో గతంలో ఎందరో మహానుభావులు, బుద్ధుడు మొదలగు వారు ఇవి ప్రపంచానికి మార్గదర్శనం చేశారు. అదంతా చాలా కాలాలు, చాలా సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు మరలా పత్రిజీ గారి ద్వారా ప్రపంచవ్యాప్తంగా అహింసా జగత్తును స్థాపించడం కోసం వారు ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. అలాగే దాన్ని ధ్యానంతో కంబైన్ చేసి ఈ ప్రపంచానికి తెలియజేశారు. ఇంకొక విషయం చూస్తే ఇప్పుడు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ ప్రపంచానికి మార్గదర్శనం చేసే ఆచార్యులను తయారు చేస్తున్నటువంటి ఈ మహాద్రష్ట గ్లోబల్ వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పత్రిజీ గారికి పాద నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులు, ఆనంద యోగంలో ఉన్న ఆత్మబంధువులు, ఈ 5 రోజులు క్లాసులు ఎలా జరిగాయని అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరి ఫేసులు చూసి 5 రోజులు ఉదయం 5 to 10 క్లాసులు జరుగుతున్నా ఎవరి ఫేసులు చూసినా గ్లోనెస్ కనపడుతుంది, ఆనంద యోగం అని కనపడుతుంది. అప్లికేషన్ చూసినప్పుడే మార్పు కావాలనుకునే వారు అని చెప్పేసి మేడం గారు సార్ కాలం పెట్టినందుకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనం ఎన్ని గంటలు క్లాస్ చేసినాము, ఎన్ని గంటలు, 15 గంటలు చేసినామా, 20 గంటలు చేసినామా, మనం చేసిన దానివల్ల లాభం ఏంది, మనలో మార్పు. 9 రోజులు క్లాస్ జరిగి వచ్చింది, ఫలానా వాళ్ళు 9 రోజులు క్లాస్ చేశారంటే వాళ్ళలో మార్పు స్పష్టంగా కనపడాలి జనాలకు. అంటే ఆనందయోగం 9 రోజులు కాదు, 900 రోజులు, 9000 రోజులు జీవితాంతం ఈ ఆనందయోగంలో ఉండగలిగితే ఈ 9 రోజులు మీరు టైం వెచ్చించినందుకు, చాలా సద్వినియోగం చేసుకున్నందుకు చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే ఈ సూర్యాపేటకు ఇంత మంచి క్లాస్ చేసే అవకాశాన్ని ఇచ్చిన మేడం గారికి సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలుసు. ఓ 10 సంవత్సరాల క్రితం ఈ ఊళ్ళో ధ్యానం క్లాసులు పెట్టాము అంటే మన తోట సత్యనారాయణ గారు మేడం ఇంటి పైన పెట్టాము. తర్వాత మన విశ్వం గారి ఇంట్లోనే నేను ఆ రోజులలో క్లాసులు పెట్టేది అద్భుతంగా. అలాగా సూర్యాపేట నిజంగా కర్తాల్లో ఆ రోజులలోనే మహాసభలకి 5 లక్షల నుంచి 10 లక్షలు వసూలు చేసి ఇచ్చే పట్టణం ఇది. తెలంగాణలో ఇంత అద్భుతంగా అన్ని వసతులతో ఉన్న 2-3 పిరమిడ్లలో మన శివ సాయి పిరమిడ్ ఒకటిగా ఉంటుంది. 5వ వార్షికోత్సవానికి నన్ను కూడా ఆహ్వానించారు. కానీ నేను టూర్లో ఉన్నాను, అప్పుడు నేపాల్ టూర్లో రాలేకపోయాను. మళ్ళీ నేను మేడం సార్ మీరు ఒకసారి వెళ్ళి చూడండి సార్, మన అక్షరాలు మీకు బాగా తెలుసు కదా అంటే వచ్చినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఒక పిరమిడే ఉందేమో మా సూర్యాపేటలో అని అనుకున్నాను నేను. కానీ నిజంగా మన సూర్యాపేటలో ఇలాంటి పిరమిడ్, అలాగే నేను చూసిన పిరమిడ్లలో గుడివాడలో సేమ్ ఇలాగే ఉంటుంది. కాకపోతే అది ఊరి బయట ఉంది, కానీ ఇది టౌన్లో ఉంది. ఇప్పుడు ఏది కావాలన్నా మా దయాసాగర్ సారు ఒక్క నిమిషంలో పోయి తెస్తున్నారు. ఎందుకంటే నేను ముందే చెప్పాను మా మేడం సార్, మనకి ఏ అవసరమైనా టౌన్ మధ్యలో ఉన్నాం సార్, ఏమి ఇబ్బంది లేదు, హాయిగా క్లాసులు పెట్టుకోవచ్చు. ఇంకా నాకు ఆశ్చర్యం ఏంటంటే ఒక్క వారంలో సుమారు 1.5 లక్షలు ఖర్చు పెట్టి బాత్రూములు ఉన్నాయి, అన్నీ ఏమేమి లేవో అవన్నీ సమకూర్చారు ఈ ట్రస్ట్ వారు. ఎంత యాక్టివ్గా ఉన్నారు నిజంగా. అంటే డబ్బులు అందరికీ ఉంటాయి, కానీ చేసే గుణం మరి లోక కళ్యాణం కోసం, ఇదైతే విశ్వ కళ్యాణం. ఇంకా అలాంటి కార్యక్రమం. నేను నా చిన్ననాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. మా నాయన, మా అమ్మ, మా నాయన మేస్త్రి, 8 గంటలకు వచ్చి ఇంత తిని నన్ను ఎత్తుకొని ఆ గాంధీ పార్క్ వెళ్తే ప్రతిరోజు హరికథలు చెప్పేవాడు. ఆ హరికథలు విని పెరిగాను నేను. నాకు పూజలు తెలియదు, స్తోత్రాలు తెలియదు, జపాలు తెలియదు, డైరెక్ట్ నేను ధ్యానంలోకి వచ్చాను. అంటే ఏమిటంటే ఆ హరికథల మహత్యం కావచ్చు అనుకుంటాను నేను. అలాగా మా అమ్మమ్మ గారు ఊరు ఇక్కడే ఉంటుంది. ఈ ఊరిలో నేను 6, 7, 8 చదువుకున్నాను. 9వ తరగతి నుంచి మా సొంత పట్టణం నల్గొండ జిల్లాలో చదివాను. అలాగా నాకు సూర్యాపేట నా సొంత ఊరుగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత మరి మా ట్రస్ట్ మెంబర్లో సగం మంది నాకు పరిచయమే. అలాగా ఎంత ఆనందం వేస్తుందో. మేడం చెప్తే నేను నా చెవిలో నేను నమ్మలేదు. మిమ్మల్ని ఎవరు సూర్యాపేట ఆహ్వానించారు అసలు నాకు తెలియకుండా అని అంటే అప్పుడు చెప్పారు హరిప్రసాద్ సారు ఇలాగా వచ్చి అడిగారు, మీరు వెళ్తూ వెళ్తూ చూశాను సార్, మీరు వెళ్ళి ఒకసారి చూడండి అంటే అలాగ రావడం జరిగింది. చాలా అద్భుతమైన విషయం అండి. ఇలాంటి 9 రోజుల క్లాసులు మనం ముందు ముందు వందలాదిగా పెట్టుకోవాలి మన ఈ శివ సాయి పిరమిడ్లో అని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు గురుమాత స్వర్ణమాల గారికి మరియు సమస్త గురుమండలికి నా ఆత్మ నమస్కారాలు. నేను 2011లో ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ మహానుభావుడు చెప్పిన మార్గం, ఆయన మనకందరికీ పిఎస్ఎస్ఎం మొత్తానికి ఇచ్చిన టార్గెట్ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడింటి సాకారం దిశగా సూర్యాపేట కావచ్చు, మన తెలంగాణలో నాకు అవకాశం ఉన్న ప్రతి ఒక్క ర్యాలీకి కానీ, ఇంకా ఏ పిరమిడ్ సేవా కార్యక్రమంలో కానీ నా వంతు ప్రయత్నంగా నేను వారు చెప్పిన మార్గంలో నడుస్తున్నాను. Thank you very much.
So మాకు సమయం ఒక నిమిషం ఇచ్చింది కాబట్టి వాల్యూబుల్గా ఆ 1-2 మినిట్స్లోనే చెప్పాల్సింది చెప్పేస్తామండి. 2010 నుంచి మా గ్రీన్ క్లబ్ పర్యావరణం కోసం వర్క్ చేస్తుందండి. సో మనం ఇక్కడ కూర్చున్నాం అంటే గాలి పీలుస్తున్నాం కాబట్టి కూర్చున్నాం అనుకుంటారు. వాటర్ తాగుతాం, నీళ్ళు ఆహారం, గాలి నీళ్ళు ఆహారం, మరి పర్యావరణం. మనం ఆ పర్యావరణం కోసం మనం రోజు ఏం చేస్తున్నాం అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉచితంగా వచ్చే గాలిని తీసుకుంటున్నాం, నీళ్ళు అయితే ఒకప్పుడు ఉచితంగా వచ్చే, ఇప్పుడైతే కొనుక్కొని తాగుతున్నాం, భవిష్యత్తులో గాలిని కూడా కొనుక్కోబోతున్నాం. సో మరి అత్యంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నాం భవిష్యత్తులో. సో తప్పనిసరిగా మనందరం కూడా భవిష్యత్తులో మనం మన ఇంటి నుండి ప్రతి ఒక్కరం పర్యావరణం కోసం ఎవరింట్లో వాళ్ళు చేసుకున్న చాలు. మనం సమాజంలోకి ఎక్కడ ఏం చెప్పాల్సిన చేయాల్సిన అవసరం లేదు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనం పర్యావరణానికి ఎన్నో చేయొచ్చు. సో తప్పక మనం మరి ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాం అంటే ఒకప్పుడు సంచితో వెళ్ళేవాళ్ళం. నేనైతే ఫోన్ ఎక్కడ ఉందో చూసుకుంటాం, బండికి ఏడుందో చూసుకుంటాం, పోతాం. సో మరి నా విన్నపం ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా చేతి సంచితో బయటికి వెళ్ళి ప్లాస్టిక్ కవర్ ఇచ్చారు అనుకోండి, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కవర్ని తీసుకొని సంచిలో పెట్టుకుంటున్నారు. కానీ కవర్ వద్దు మాకని రిజెక్ట్ చేసి మనం తీసుకెళ్ళిన బ్యాగ్లో మనం తెచ్చుకోవడం ద్వారానే మనం పర్యావరణంలో మార్పు కోసం ప్రయత్నం చేసిన వారు. Thank you, thank you. ఇంకొక విషయం చెప్తా. సో ఈ రోజుల్లో ఫంక్షన్స్కి వెళ్ళడం కామన్ అయిపోయింది. వాళ్ళ ఇంటికి వాళ్ళు మన ఇంటికి వచ్చారు, మనం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం. కానీ ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా ఏం చేస్తున్నాం అంటే, ఎందులో తింటున్నాం అంటే అత్యంత విషపూరితమైన ప్లాస్టిక్ ప్లేట్లో తిని వస్తున్నాం. అవునా? మరి ఫంక్షన్కి 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు కూడా ఖర్చు పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇటీవల పెళ్లి అంటే ఎంత గ్రాండ్గా చేస్తే మా అంత గ్రాండ్ ఎవరు చేయలేదని అనిపించుకోవాలని ప్రతి దాంట్లో పోటీలు పడుతున్నాం. కానీ పర్యావరణానికి ఎంత నష్టం చేస్తున్నాం అనే విషయాన్ని ఆలోచించే పరిస్థితుల్లో లేము. ఆ పనికిమాలిన దిక్కుమాలిన ఆకు ఒకటి ఉంటది, పైన పచ్చగా ఉంటది, హరితాకు వేసినట్టు, కింద అట్కా ఉంటది. ఆ పళ్ళాలు అందరికి ఇస్తున్నాం. మరి దాంట్లో ఆ వేడి అన్నం, వేడి అన్నంలో సాంబార్ పోయంగానే కొన్ని వేల మైక్రో ప్లాస్టిక్స్, బిస్ఫినాల్ లాంటి క్యాన్సర్ విషపూరితమైన రసాయనాలన్నీ కూడా మనం తినే ఆహారంలో కలుస్తున్నాయి. సో ఆతృతగా మరి ఫంక్షన్లో పెట్టే ఫుడ్ ఇంట్రెస్టింగ్గా టకటకా తినేసి వెళ్ళిపోదామని చూస్తున్నాం. కానీ ఎట్లాంటి ప్లేట్లో తింటున్నాం, మన ఇంటికి ఆహ్వానించి వారికి ఎటువంటి ప్లేట్లో మనం భోజనం పెడుతున్నాం అనే ఆలోచన లేదు. ఏమైనా నీ ఎంత గొప్పగా చేసినా అనేది ఆలోచిస్తున్నాం, కానీ పర్యావరణానికి ఎంత హాని చేస్తున్నా అని ఆలోచించే పరిస్థితుల్లో ఎవరూ లేము. సో దయచేసి నాకు ఈ వేదిక మించి ఈ అవకాశం ఇచ్చిన పిరమిడ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.